పద్మవిభూషణ్ పురస్కారం మరింత బాధ్యత పెంచిందని, వైద్య రంగంలో సేవలను అందిస్తూ ఆవిష్కరణలు, పరిశోధనలతో రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్న ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి అన్నారు. ఈ అవార్డు వైద్య రంగంలో విశేష కృషి చేసేందుకు దోహదపడుతుందని ఆయన ఈటీవీతో చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వ పథకాలు గ్రామీణ ప్రాంతంలో కనీస వైద్య సేవలు మెరుగుపడేలా చేస్తున్నాయని చెప్పారు. ఆరోగ్యం పట్ల ప్రజలకు అవగాహన పెంచితే మరింత ఉపయోగకరంగా ఉంటుందంటున్న డాక్టర్ నాగేశ్వరరెడ్డితో ETV ముఖాముఖి.
ఆయన వైద్య ఆరోగ్య రంగంలో మేరు నగధీరుడు. అందుకే భారతదేశ అత్యున్నత రెండవ పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ ఆయన వరించింది. మరెవరో కాదు, మన తెలుగు బిడ్డ డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి గారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. వైద్యం అనేది కేవలం చికిత్స వరకు పరిమితం కాదు, పరిశోధనలకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి అని ఆయన చెబుతుంటారు. ఈ నేపథ్యంలో మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో ముందుగా ETV తరపున, ETV ప్రేక్షకులందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎలా అనిపిస్తుంది?
Thank you అమ్మా. ఇది ఇటువంటి government award, one of the top awards రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు నేను అనుకునేది నా గుర్తింపే కాదు, మా హాస్పిటల్, మా ఇన్స్టిట్యూట్, AIG ఇన్స్టిట్యూట్ మా దగ్గర అందరు ఇన్ని సంవత్సరాలుగా పనిచేసి ఒక లెవెల్ తీసుకొచ్చింది, రికగ్నిషన్ అనిపిస్తుంది నాకు ఇది. I'm extremely grateful to Government of India for giving this.
సరే, అయితే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఒక డాక్టర్కి 3 పురస్కారాలు అందింది. నాకు తెలిసినంతవరకు మీరే మొట్టమొదటి వ్యక్తి. సో ఇది మీ పైన ఎంతవరకు బాధ్యత పెంచింది అనుకుంటున్నారు?
ఇటువంటి అవార్డ్స్ ఆఫ్ కోర్స్ మేము చేసిన వర్క్ రికగ్నిషన్ కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీ అని వస్తుందన్నమాట. అంటే ఇది ఇచ్చిన దానివల్ల మనం ఇంకా ఫర్దర్గా ఏమేమి చేయాలా. నేను అనుకునేది మన దేశంలో మెడిసిన్ ప్రోగ్రెస్కి చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నాను. వేరే దేశాలతో నేను ఇప్పుడు సుమారు 120 దేశాలు చూశాను, మెడిసిన్ ఎలాగుంది అక్కడ, ట్రీట్మెంట్స్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ చూస్తుంటే మన దేశం దీంట్లో ప్రోగ్రెస్ చాలా బాగుంది. I'm very optimistic. కానీ ఇంకా చాలా చేయాలి, మనం టెక్నాలజీ డెవలప్ చేయాలా. అదేవిధంగా మనము we have to do other things, training అంటే మన యంగ్ స్టూడెంట్స్కి బాగా ట్రైనింగ్ చేయాలా. ఇంకోటి ఏమంటే మన దేశంలో ఈ ఈక్విటబుల్ కేర్ అనేది అంత పూర్తిగా లేదు. అంటే ఇప్పుడు సిటీస్లో పెద్ద ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ విలేజెస్లో ఉన్న వాళ్ళకి రూరల్ ఏరియాస్లో దొరకటం లేదన్నమాట. ఇటువంటి దానికి కూడా మనం చాలా ఒక కేర్ఫుల్గా చూసి వాళ్ళకు కూడా మంచి ట్రీట్మెంట్ అలాగే ఇవ్వచ్చు. ఇప్పుడు చాలా అడ్వాన్స్ వచ్చాయి, టెలిమెడిసిన్ అనేది, అదేవిధంగా ఈ టెక్నాలజీ కనెక్టివిటీ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. దీంతో మనకి సిటీలో ఇచ్చే ట్రీట్మెంటే విలేజెస్లో కూడా రూరల్ పీపుల్ కూడా ఇవ్వచ్చు. ఇటువంటివన్నీ ఇంకా మనం డెవలప్ చేయాలా. చాలా చాలా డెవలప్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. అదే కాకుండా మన స్టూడెంట్స్ చూసారనుకోండి, మెడికల్ స్టూడెంట్స్ చాలా బ్రైట్ ఉంటారు. వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్ మన దేశానికి చాలా ఈ మెడికల్ ట్రీట్మెంట్ అనేది చాలా అప్గ్రేడ్ అవుతుంది. సో ఇటువంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నేను I'm aware of that. ఇవి చేయాలా, ఎందుకంటే గవర్నమెంట్ నాకు ఇంత ఇది ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా టేకప్ చేయాలని నేను ఆలోచిస్తున్నాను.
సార్, ఆల్రెడీ మీరు స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తుంటారు, బెస్ట్ డాక్టర్స్ని తయారు చేయడంలో మీ వంతు ఎంతగానో కృషి చేస్తున్నారు. అయితే జనరేషన్స్ మారే కొద్దీ డాక్టర్స్ విషయంలో కూడా వాళ్ళంటే డెడికేషన్ కానివ్వండి, ఇతరత్ర కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ కొంత చేంజెస్ కనిపిస్తున్నాయి. దీంట్లో మీరు ప్రధానంగా గమనించిన విషయం ఏంటి? ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి మెడికల్ స్టూడెంట్స్కి ఇప్పటికి ఉన్న మార్పు ఏంటి?
అంటే ఈ మార్పు మెడికల్ స్టూడెంట్స్లోనే కాదమ్మా, జనరల్ సొసైటీలో కూడా వచ్చింది. మీరు చూస్తుంటారు సొసైటీలో యంగ్స్టర్స్ ఇంతకుముందు అంత హార్డ్ వర్క్ చేసే ఆలోచన లేదు. అదేవిధంగా తొందరగా రివార్డ్స్ రావాలని కొంచెం సొసైటీ మారిపోయింది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వల్ల అంతా కూడా సొసైటీ మారిపోయింది. సో మెడికల్ స్టూడెంట్స్ని మనం బ్లేమ్ చేయలేం, కానీ ఉన్న వాళ్ళ medical students are still dedicated. But వాళ్ళకి ఏం అవసరం అంటే ఒక ఐకాన్ అవసరము. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఒక ఐకాన్ లాగా అందరికీ, దేశానికి, ఇంజనీర్స్కి. అలాగే icons are very important. Icons మనం డెవలప్ చేయాలి మెడికల్లో కూడా. ఇలా చేస్తే ఇలాగ అవుతాము, ఈ స్టేజ్కి వస్తామని తెలిస్తే అప్పుడు ఈ వాళ్ళు కూడా మెడికల్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఒక గోల్ లాగా పెట్టుకుంటారు, మేము రీచ్ కావాలా, ఇంత వర్క్ చేయాలా. సో ఈ మధ్యన మనకి చాలా డిబేట్స్ జరుగుతున్నాయి టెలివిజన్లో కూడా, హార్డ్ వర్క్ అంటే చేయాలా వద్దా, 70 అవర్స్ వర్క్ అని.
అవును
నా ప్రకారం hard work is very important. ఏ దేంట్లో కూడా మనము ఏదైనా అచీవ్ చేయాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలా. ఎస్పెషల్లీ మన దేశం ట్రాన్సిషన్ ఎకానమీలో ఉంది. అంటే ఇప్పుడే మనము పూర్ కంట్రీ నుంచి మిడిల్ గ్రౌండ్కి వచ్చాము. Next we should go to higher levels. దీంట్లో మనందరం కూడా కృషి చేసి ఇప్పుడు దేశానికి పొటెన్షియల్ చాలా ఉంది. మెడికల్ స్టూడెంట్స్ కూడా చాలామంది నా దగ్గరికి వస్తుంటారు ట్రైనింగ్కి. చాలా they are willing to do hard work. వాళ్ళు కరెక్ట్గా ఒక మోటివ్ ఇచ్చి, ఒక గోల్ ఇచ్చి వాళ్ళు ట్రైన్ చేస్తే డెఫినెట్గా they will become leaders in future.
Sir, మీరు ఇప్పుడు అన్నారు భారతదేశం ట్రాన్సిషన్ ఎకనామికల్ స్టేట్లో ఉంది అని చెప్పేసి. అయితే ఏ దేశ భవిష్యత్ అయినా సరే దాని ఆర్థిక రంగం కూడా ప్రజల ఆరోగ్యం మీద ఎంతగానో ఆధారపడి ఉంటుంది.
Correct.
మీరు ఇందాకే చెప్పారు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి మెరుగైన వైద్యం కొంతవరకు తగ్గుతుంది అని. అయితే ట్రీట్మెంట్స్లో అడ్వాన్స్మెంట్స్ వస్తున్నాయి, కానీ ప్రాథమిక వైద్యంలో ఎక్కడో లోపం ఉందనిపిస్తుంది. దీనిపైన మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఏ ఏ దేశానికి కూడా మీకు అడ్వాన్సెస్ కావాలంటే రెండు చాలా ఇంపార్టెంట్. ఒకటి ఎడ్యుకేషన్, అంటే public education. Second medical health. ఈ హెల్త్ అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూ. ఎడ్యుకేషన్ అంటే మనం స్కూల్ స్టార్ట్ చేసేయచ్చు, మంచి టీచర్, అది కొంచెం సింపుల్ ఇంకా చేయడానికి. కానీ హెల్త్ అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూస్. ఎందుకంటే హెల్త్ కొంతవరకు ఎకానమీ పైన డిపెండ్ అవుతుంది, అదేవిధంగా పర్సనల్ పైన డిపెండ్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన డిపెండ్ అవుతుంది. చాలా రకాలైన కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం సడన్గా విలేజెస్లో రేపు పెద్ద పెద్ద హాస్పిటల్ డెవలప్ చేయాలంటే చేయలేము, స్లోగా అవుతుంది. దానికే ఇప్పుడు కొంతవరకు గవర్నమెంట్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసి ఆయుష్మాన్ అని, ఆరోగ్యశ్రీ అని స్కీమ్స్లో కొంతవరకు హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి.
ఈ ఇన్సూరెన్స్ సిస్టమ్స్ కూడా బాగా వచ్చేస్తున్నాయి. అట్లీస్ట్ సిటీస్లో ఇప్పుడు బాగున్నాయి. నా ప్రకారం మనకి అందరికీ ఈక్విటబుల్ హెల్త్ ఇవ్వాలా, అందరికీ ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇవ్వాలంటే మనకి డెఫినెట్గా ఈ ఇన్సూరెన్స్ అనేది చాలా వైడ్ స్ప్రెడ్గా అందరికీ కూడా వచ్చేసాలి ఇన్సూరెన్స్. ఎందుకంటే ప్రైవేట్ పాకెట్నిచ్చి కొంతమంది వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా చాలా కష్టం వాళ్ళకి. ఇవి లేకుండా మనం ఇన్సూరెన్స్ సిస్టమ్స్ వచ్చేస్తే అప్పుడు డెఫినెట్గా అందరికి కూడా హెల్త్ ఉంటుంది. ఈ రూరల్ ఏరియాస్లో చాలా వరకు బేసిక్ హెల్త్ అనేది ఇప్పుడు కొంచెం సెటిల్ అవుతా ఉంది. చిన్న చిన్న హాస్పిటల్స్ వస్తున్నాయి, గవర్నమెంట్ సెటప్స్ ఉన్నాయి. సో చాలా వరకు బేసిక్ హెల్త్ అనేది డెవలప్ అవుతా ఉంది.
సరే, అయితే జనరల్గా హాస్పిటల్స్ ఎప్పుడు కూడా ట్రీట్మెంట్ పైన ఎక్కువగా డిపెండ్ అవుతాయి, వాటి వైపు ఎక్కువ దృష్టి సారిస్తాయి. కానీ ఏఐజీ అందుకు భిన్నం అని చెప్పొచ్చు. కోవిడ్ టైంలో చేసింది కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, రీసెర్చ్కి చాలా ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. దానికి ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం ఏ ఏ రీసెర్చ్ అంటే ఇటీవల కాలంలో పిల్బోట్ గురించి విన్నా, ఇలా ఏమేమి రీసెర్చ్ ఇక్కడ జరుగుతుంది?
ఈ రీసెర్చ్ అనేది చాలా ముఖ్యం మన హాస్పిటల్కి. ఒక రాంగ్ ఒపీనియన్ పీపుల్లో కానీ డాక్టర్స్లో కూడా ఏముందంటే గవర్నమెంట్లోనే జరుగుతుంది రీసెర్చ్. అంటే ఇప్పుడు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ అనుకోండి, అటువంటి హాస్పిటల్స్లో రీసెర్చ్ చేసి అది కరెక్ట్ కాదు. మనందరం ప్రైవేట్ కూడా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ అన్ని ఇన్స్టిట్యూషన్స్లో రీసెర్చ్ అనేది చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో కానీ యూకేలో కానీ వచ్చే జబ్బులు వేరే, మన జబ్బులు వేరే. మన జబ్బుల గురించి వాళ్ళు రీసెర్చ్ చేసి మనకు హెల్ప్ చేయరు. మన జబ్బుల గురించి మనమే కనుక్కొని ఇంకోటి ఎంత సులభంగా ఎంత తక్కువ డబ్బులో ట్రీట్మెంట్ చేయొచ్చో అవి చూసుకోవాలి మనం. మన priority should be research in our disease and decreasing cost. ఇది చాలా ప్రయారిటీ మనకి. ఇది చేయాలంటే మనం రీసెర్చ్ చేస్తేనే అవుతుంది అన్నమాట. మేము ఏఐజీలో ముందు నుంచి ఒక 30% ఎఫర్ట్ అంతా రీసెర్చ్ పైన పెట్టాము. మా దగ్గర we have చాలా basic science research labs, genetic labs. ఉదాహరణంగా ఈ జెనెటిక్స్ ల్యాబ్స్ వల్ల మేమేం కనుక్కున్నామంటే చాలా జబ్బులు మన దగ్గర ప్యాంక్రటైటిస్, అసిడిటీ జబ్బులు, గాల్ స్టోన్స్ ఇవన్నీ కూడా వేరే దేశాల్లో కాకుండా మన దేశంలో వేరే విధంగా వస్తున్నాయి, వేరే కారణాల వల్ల వస్తున్నాయి. ఇవి కనుక్కుంటేనే మనం దీన్ని కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా చాలా న్యూ మెడికల్ ట్రీట్మెంట్స్ కనుక్కుంటున్నాము. అదేవిధంగా ఇంకోటి ఏమంటే మేము ఈ రీసెర్చ్ చేసిన వల్ల మనకేం తెలిసిందంటే ఆ మెడికల్ ట్రీట్మెంట్ మెడిసిన్స్ ఇస్తాం కదా ప్రజలకి, అది రియాక్షన్ ఇండియన్స్లో వేరే, వెస్టర్న్స్లో వేరే. మనం తప్పు డోసులు అవి ఇస్తామండి. దానివల్ల ఈ డోసులు మార్పులు ఇవన్నీ కూడా మేము అన్నీ కూడా we are changing everything. So ప్రతి ఇన్స్టిట్యూషన్స్లో రీసెర్చ్ చేయాలా. ఈచ్ ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ కూడా ఇప్పుడు పెద్ద ఖరీదు కాదు, ఎందుకంటే మన దగ్గర బేసిక్ సైంటిస్ట్ మంచోళ్ళు ఉన్నారు, ల్యాబ్స్ సొంతంగా చేయొచ్చు.
సరే, అయితే ఈ రీసెర్చ్కి సంబంధించి వైరస్ని తీసుకోవడం కానివ్వండి, కలెక్ట్ చేయడానికి, దాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకురావడానికి చాలా స్ట్రగుల్ ఉంటుంది. సో కోవిడ్ టైంలో ప్రధానంగా దీనికి సంబంధించి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ వైరస్ని తీసుకొచ్చి దాన్ని మళ్ళీ ఇక్కడ కల్చర్ చేయడము, ఇవంతా కూడా ప్రధానంగా ఈ విషయంలో మీకు అప్పట్లో ఎదురైన ఇబ్బందులు ఏంటి, వాటిని ఓవర్కమ్ చేయడానికంటే అందరూ ఏమనుకుంటారంటే నాగేశ్వర్ రెడ్డి గారు కాబట్టి ఇచ్చుంటారు అని, కానీ అలా కాదు.
అవును,
మీరు కూడా అప్పుడు చాలా స్ట్రగుల్ చేసి చాలా కష్టపడి ఇది ప్రజలకు చేయాలన్న ఉద్దేశంతో చేశారు. దాని గురించి చెప్తారా?
అంటే ఇప్పుడు కోవిడ్ కొంచెం పెక్యులర్ సిచ్యువేషన్. సడన్గా ఈ వైరస్ అనేది మనకు అంతకుముందు దాని గురించి ఏం తెలియదు. కొత్త వైరస్ సడన్గా వచ్చి అంతమంది పాపులేషన్ని ఎఫెక్ట్ చేసింది. సో కొన్ని రోజులు, మొదటి 10 రోజులు అలా అంతమందరం షాక్లో ఉన్నామన్నమాట. ఎందుకు వచ్చింది, ఎలాగొచ్చింది, ఏం చేస్తుందని. స్లోగా దాన్ని అర్థమైన తర్వాత we are able to do correct research. ఈ వైరస్ని ఎలా కలెక్ట్ చేయాలా, సేఫ్గా ఎలా చేయాలా, దాన్ని జెనెటిక్ అనాలిసిస్ ఎలా చేయాలా, ఈ వైరస్కి వ్యాక్సిన్ అనేది ఎలా తయారు చేయాలా, ఏది యూస్ఫుల్, ఇవన్నీ కూడా మనకి నాలెడ్జ్ ఒక 2-3 నెలలు వచ్చింది. వచ్చిన తర్వాత మనం బాగా ప్రిపేర్ అయ్యాం. ఈ కోవిడ్ లెసన్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి కోవిడ్ వల్ల ఫ్యూచర్ దానికి ప్రిపేర్ అయిపోయాం అన్నమాట. నా లైఫ్ స్పాన్ అంటే గత 40 సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను మెడిసిన్. ఫస్ట్ టైం కోవిడ్ లాంటిది వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం వచ్చినా కూడా we are prepared, ఎందుకంటే తెలిసి దానికి అదేవిధంగా ఈ మెటానిమోనియా వైరస్ కదా అంతా ప్రిపేర్ అయిపోయాము ఇప్పుడు ఆల్రెడీ. అటువంటిది ఏమైనా వస్తే కూడా ఇమీడియట్గా మనం ట్యాకిల్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేకుండా పబ్లిక్. దానికి అనేది రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్.
సార్, నాగేశ్వర్ రెడ్డి గారు అంటే వ్యక్తిగతంగా కంటే కూడా వైద్యుడిగా ఇక్కడ అందించే చికిత్సలు, ఈ హాస్పిటల్, వీటి గురించి ఎక్కువ మంది తెలుసు. ఎక్కడో విశాఖపట్నం, ఇక్కడ హైదరాబాద్, ఇంత అంటే ఈ లాంగెస్ట్ జర్నీలో మీకు గుర్తున్న టఫెస్ట్ సందర్భం ఏదైనా ఉందా? అంటే నా లైఫ్లోనే ఇది చాలా కాంప్లికేటెడ్ పీరియడ్, వాటిని ఓవర్కమ్ చేశాను, ఇది వేరే వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉంటుంది అనుకున్నలాగా.
అంటే కాంప్లికేటెడ్ అంటే కాంప్లికేషన్ చెప్పలేము. ఎలాగైనా ఒక డాక్టర్ లైఫ్ జర్నీ అనేది ఎప్పటికీ డెఫినెట్గా కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, కొన్ని వ్యతిరేకాలు వస్తాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే డాక్టర్లు ఒకటి సైన్స్ ఒకటి మ్యాటర్, సైన్స్ మనం బాగా చదువుకోవాలా, సైన్స్లో పర్ఫెక్ట్గా ఉండాలా. Second, you're dealing constantly with sick patients, చాలామంది సిక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి కంఫర్ట్ చేయాలి, ట్రీట్మెంట్ చేయాలి. థర్డ్ సొసైటీ, సొసైటీ అంటే అడ్మినిస్ట్రేషన్, పాలిటీషియన్స్ అందరూ ఉంటారు, వాళ్ళతో డీల్ చేయాలా. వాళ్ళ దగ్గర కొన్ని మిస్కాన్సెప్షన్స్ ఉంటాయి. మీరు చూసారు కదా, డాక్టర్స్ కొంతమంది పబ్లిక్ రియాక్ట్ అవుతుంటారు సరిగ్గా చేయలేదని, అది కొంతవరకు కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును
సో ఇవన్నీ ట్రయాంగులర్ అంటే ఈ మూడు ఆస్పెక్ట్స్ మనం కంబైన్ చేసి ఒక లీడర్షిప్ అనేది, స్కిల్ అనేది డెవలప్ చేయాలి. అన్ఫార్చునేట్లీ మా డాక్టర్స్లో ఏమంటే మాకు మెడికల్ స్కూల్లో ట్రైనింగ్ ఉండదు, లీడర్షిప్ ట్రైనింగ్ ఉండదు, మేనేజింగ్ పీపుల్ ట్రైనింగ్ లేదు. ఏదో మెడిసిన్ చదువుకొని పేషెంట్స్ ఎలా ట్రీట్ చేయాలో మాకు తెలుసు మాట. మిగతా ఈ విషయాలు మెడికల్ స్కూల్లో టీచింగ్ ఉండదు.
అవును.
సో ఇది గ్రేటెస్ట్ ఛాలెంజ్ అనిపించింది నాకు. అంటే ఒక లీడర్షిప్ లాగా తీసుకోవటము, పీపుల్ని మేనేజ్ చేయటము, ఈ పబ్లిక్, దాని తర్వాత పేషెంట్స్ని, డాక్టర్స్ని, రీసెర్చ్ అంతా కూడా కలిపి ఒక విధానంగా ఒక ఇన్స్టిట్యూట్లో తయారు చేయడం, ఇది డెఫినెట్గా ఛాలెంజే. కానీ చాలా వరకు ఈ ఛాలెంజెస్ ఓవర్కమ్ చేయాలి. I never look at failure, failure is also success. మనం ఫెయిల్ అయ్యామనుకోండి, నెక్స్ట్ టైంకి ఎలా చేయాలని మంచి ఐడియా వస్తుంది అనమాట. So failure is a stepping stone to success అంటారు. అలాగా అది we always taken that. ఇంత లాంగ్ కెరీర్లో ఫెయిలియర్స్ ఉంటాయి. ఈ ఫెయిలియర్స్ని మనం పాజిటివ్గా తీసుకొని మార్చు, గుడ్ ఇంటెన్షన్ ఉంటుంటే ఆల్వేస్ వీల్ సక్సెస్. నేను చెప్పేది మా హాస్పిటల్ కూడా ఫిలాసఫీ అంటే పేషెంట్ ఫస్ట్, అన్నిటికన్నా కూడా పేషెంట్ ఫస్ట్. మిగతావి మనీ కానీ, ఫ్యామిలీ కానీ, రిలేషన్ అన్నీ సెకండ్ అవుతాయి అన్నమాట. Patient is first. అలా పేషెంట్ is first అంటే మా యూనివర్స్ అంతా పేషెంట్ చుట్టే ఉంటుంది. అలా పెట్టుకుంటే డెఫినెట్గా we can do lot of benefit society.
Sir, ఇందాక మీరు ఐకాన్స్ని తయారు చేయాలి అని చెప్పారు. సో ప్రతి మనిషి ఒక స్టేజ్లో ఎవరో ఒకరిని చూస్తుంటారు, అంటే లుకప్ టు సమ్వన్. మీరు మీ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎవరిని ఎక్కువ ఐకాన్గా చూసేవాళ్ళు?
నాకు మా ఫాదరే ఐకాన్గా ఉండాలన్నమాట. మా ఫాదర్ పెథాలజీ ప్రొఫెసర్. ఆయన డైరెక్టర్ మెడికల్ సర్వీస్ చేశారు, వైస్ ఛాన్సలర్ చేశారు, ఇవన్నీ కూడా చేశారు. ఆయన చాలా, he was a very అంటే అప్రైట్ పర్సన్, చాలా అప్రైట్గా ఉండేవాళ్ళు. అసలు according he was very very strict person. Rules and regulations కానీ, డిసిప్లిన్ కానీ, ఇవన్నీ కూడా నాకు దానివల్ల నాకు చాలా బెనిఫిట్. ఇవి చూసి ఇలా ఉండాలా మనం కూడా అని అనిపించింది అన్నమాట.
సార్, సమాజానికి ఏదైనా తిరిగి ఇవ్వాలి అనుకుంటే ఒక వ్యక్తి ఎంత చేయగలరో మీరు నిరూపించారు నిజంగానే. సో మీరు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే డాక్టర్స్కి, నెక్స్ట్ జనరేషన్స్కి ఈ సందర్భంగా ఎలాంటి సందేశం ఇస్తారు?
నేను సందేశం ఏమంటే, డాక్టర్స్ మన సొసైటీలో చాలా రెస్పెక్టెడ్ పీపుల్. ఇంకా కూడా చాలా రెస్పెక్ట్ అనేది డాక్టర్స్కే ఉంది. ఏ ప్రొఫెషన్ తీసుకున్నా రెస్పెక్ట్ అనేది ఉంది. డాక్టర్స్ సింపుల్ ఏమేమి ఉండాలంటే, పేషెంట్ అనేది ఫస్ట్, లైఫ్స్ ఎలాగ సేవ్ చేయొచ్చు, హెల్త్ ఎలాగ ఇంప్రూవ్ చేయొచ్చు అనే ఒక డెడికేషన్ తోటి ఉండాలా. మిగతావన్నీ కంఫర్ట్స్, మనీ అనేది ఆటోమేటిక్గా వస్తుంటాయి. మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సొసైటీ చూస్తే డాక్టర్స్ ఇచ్చే రెస్పెక్ట్ కానీ, డాక్టర్స్ ఇచ్చే వాల్యూ కానీ అంత ఎక్కువ వేరే ఏ ప్రొఫెషన్లో లేదు. మనకి పేషెంట్ మా దగ్గర ఇంత ట్రస్ట్ తోటి వచ్చిన తర్వాత, ఇప్పుడు మీరు చూడండి, ఒక పేషెంట్ వచ్చి మీరు ఏమన్నా చేసుకోండి డాక్టర్, హార్ట్, కిడ్నీ, లివర్, దాన్ని ఏమన్నా చేసుకోండి అని అన్నారంటే ఎంత ట్రస్ట్ తోటి వస్తున్నారు.
అవును,
ఇంత ట్రస్ట్ తోటి వచ్చిన తర్వాత మనం కూడా ఈక్వల్లీ ఆ ట్రస్ట్ తోటి బెస్ట్ ఆఫ్ the way తోటి, అంటే కొంతమంది డాక్టర్కి ఆ ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, లేకపోతే ఆ స్కిల్ ఉండకపోవచ్చు. అవన్నీ లేకపోయినా కూడా if you do it sincerely, డెఫినెట్గా they will be benefit to the patient and society also will realize the value of doctor. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల సొసైటీలో డాక్టర్స్ అనేది కొద్దిగా ఇంత ముందున్నంత హై వ్యూ కొద్దిగా చేంజ్ అవుతుంది. కానీ అది తిరిగి తీసుకోవాలి. We should get it back, the respect we had earlier. అది అనేది యంగ్స్టర్స్కి, ఎస్పెషలీ ఇప్పుడు కొత్తగా వచ్చే డాక్టర్స్కి, earn that respect of society. Hard work చేయాలా, పేషెంట్ని ఫస్ట్గా ఉంచుకోవాలా. అదేవిధంగా సిన్సియారిటీ తోటి చేస్తే తప్పకుండా will get the society benefit అవుతుంది, డాక్టర్స్ బెనిఫిట్ అవుతారు.
Thank you sir. మీకు ETV తరపున మరోమారు శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. Thank you.
Thank you, thank you.
So ఇది వైద్యుల లక్ష్యం ఎప్పుడు రోగులకు మెరుగైన సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ఉండాలని చెప్పేసి, అప్పుడే ఉన్నత స్థానాలకు చేరుకోవడమే కాదు సమాజానికి ఖచ్చితంగా ఎంతో కొంత చేయగలము అని చెప్తున్నారు డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV news, Hyderabad.